మట్టి నుండి వచ్చిన ఈ శరీరము మట్టి.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం తపస్సు కాలం యొక్క ప్రాముఖ్యత. అలనాడు మోషే 40 రోజులు సీనాయి పర్వతంపై ఆయన ప్రార్థనలో గడిపి ఉన్నాడు. ఏలీ హోరేబు పర్వతం దగ్గర గుహలో 40 రోజులు ప్రార్థనలో గడిపి ఉన్నారు. యేసు ప్రభు ఎడారిలో 40 రోజులు ప్రార్థనలో గడిపి ఉన్నారు. తపస్సు కాలం ఈ 40 రోజులు ప్రార్థనతోనూ ఉపవాసముతోనూ దాన ధర్మ క్రియలతోనూ మనల్ని మనం శుద్ధి చేసుకుంటూ దేవుని యొక్క బిడ్డలుగా తయారు కమ్మని కోరుకుంటుంది. అందుకొరకే ఈ తపస్సు కాలం విభూది బుధవారంతో ప్రారంభిస్తూ గుడ్ ఫ్రైడే వరకు, అంటే శుభ శుక్రవారం వరకు ఆచరిస్తుంటాం. ఈ తపస్సు కాల ఔన్నత్యాన్ని మనం కొంత ధ్యానించినట్లయితే ప్రార్థన ద్వారా మనల్ని మనం శుద్ధీకరించుకుంటున్నాం. ఉపవాసము ద్వారా మన శరీరంపై నిగ్రహాన్ని సంపాదించుకుంటున్నాం. దాన ధర్మాల ద్వారా పాప పశ్చాత్తాప క్రియలు, అంటే దాన ధర్మాల ద్వారా పుణ్యాన్ని సంపాదించుకుంటున్నాం. అందుకొరకే ఈ మూడు ఆయుధాలు, ప్రార్థన అనే ఆయుధం, ఉపవాసం అనే ఆయుధం, దాన ధర్మాలు అనే ఆయుధాన్ని ప్రతి క్రైస్తవుడు ధరించి ఈ 40 రోజులు క్రీస్తుతో తన యాత్రను కొనసాగించుకోవాలి. ఎందుకనగా ఉపవాసము అంటే అర్థాన్ని ధ్యానిద్దాం. ఊ అంటే ఉపేక్షించుట, ఉపేక్షించుట అంటే వదిలిపెట్టుట. ఏం వదిలిపెట్టాలి? దేవుడికి ఇష్టం లేని మాటలు, దేవుడికి ఇష్టం లేని కార్యములు, దేవుడికి ఇష్టం లేని తలంపులు, దేవుడికి ఇష్టం లేని వ్యక్తులు, దేవునికి ఇష్టం లేని స్థలాలను విడిచిపెట్టాలి. అలా మనం చేసినప్పుడే దేవుని యొక్క అనుంగు బిడ్డలుగా తయారవుతాము. ఉదాహరణకు చూసినట్లయితే లోతు భార్యను ముఖ్యంగా ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. అందుకొరకే లోతు భార్య ఉప్పు శిలగా మారిపోయింది. సో దేవుడికి ఇష్టం లేని స్థలాలు కూడా వదిలేయాలి, దేవుడికి ఇష్టం లేని వ్యక్తులను వదిలిపెట్టాలి. మొట్టమొదటి కీర్తనలో చూసినట్లయితే దుష్టుల సలహాలను పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములో పాలు పంచుకొనని వాడును, ప్రభువును వేళాకోళం చేయవారితో చేతులు కలపని వాడును అయిన నరుడు ధన్యుడు. ఈ తపస్కాలంలో ఇవే మనం ఎప్పుడైతే చేస్తామో దేవుని యొక్క అనుంగు బిడ్డలుగా తయారవుతాం.
దేవునికి ఇష్టం లేని ఆలోచనలు విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టం లేని కార్యాలు విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టినప్పుడే దేవుని అనుగ్రహాలకి ప్రీతిపాత్రులుగా మారగలుగుతుంటాము. పా అంటే పరీక్షించుకొనుట. ప్రతిరోజు మనం సాయంత్రం పడుకునే సమయంలో ఆత్మశోధన చేసుకోవాలి. మన స్వర్ణమంజరిలో ఉంటుంది, 39వ పేజీలో అనుకుంటా. ఆత్మశోధన అనేది ఒక భాగం ఉంటుంది. లేచిన తోడనే జపం చెప్పిదివా, పెద్దలకు విధేయించిదివా, గురువులకు విధేయించిదివా, అధికారులకు విధేయించిదివా అని ఉంటుంది. సో ప్రతిరోజు మనల్ని మనం పరీక్షించుకోవాలి. తపస్సు కాలం నేను ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాను, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నా జీవన శైలి ఎలా ఉంది, నేను ఏ రీతిగా నా జీవితాన్ని నడిపించుకోవడానికి ఇష్టపడుతున్నానని ప్రతిరోజు కూడా మనల్ని మనం పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకున్నప్పుడు పాపంలో పడవడానికి ఇష్టపడం, పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడుతుంటాం. పాపాన్ని విడిచిపెట్టి ప్రభు మార్గంలో నడవడానికి సిద్ధపడుతుంటాం. ప్రియులారా, వా అంటే వాక్యము చదువుట లేక వాసము చేయుట. ఎప్పుడైతే దైవవాక్యాన్ని చదువుతుంటావో ఆటోమేటిక్గా దేవునితో వాసం చేస్తుంటావు. కీర్తన 119 వచనం 105లో నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అందుకే ఈ తపస్కాలం 40 రోజులు కూడా మనం ప్రతిరోజు కొంత సమయం వాక్యం చదవడానికి అవకాశం కల్పించుకోవాలి. వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఆ వాక్యాన్ని మన అనుదిన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. ఇక సా అంటే సమర్పించుకొనుట. నీ తలంపులు, నీ మాటలు, నీ కార్యాలు, నీ క్రియలు ప్రతి ఒక్కటి ప్రభువుకు సమర్పించాలి. ఆబేలుడు చక్కని కానుకను సమర్పించాడు, అందుకే దేవుని చేత అంగీకరించబడ్డాడు. యెరూషలేము దేవాలయంలో ఒక పేద విధవరాలు తనకు ఉన్న రెండే రెండు కాసులు దేవునికి పూర్తిగా సమర్పించింది. ఏ వ్యక్తి అయితే సమర్పించుకుంటాడో తన జీవితాన్ని అద్భుతాలు చూడగలుగుతాడు. ఏ వ్యక్తి అయితే దేవునికి సమర్పించబడతాడో పవిత్రపరచబడతాడు. ఏ వ్యక్తి అయితే దేవునికి సమర్పించబడతాడో నిశ్చింతగా ఉండగలుగుతాడు. సమర్పణ జీవితం చాలా ముఖ్యం. ఇక ము అంటే ముక్తి మార్గంలో పొందుట. ఎప్పుడైతే వదిలిపెట్టేమో, ఎప్పుడైతే పరీక్షించుకుంటున్నామో, ఎప్పుడైతే వాక్యం చదువుతున్నామో, ఎప్పుడైతే సమర్పించుకోగలుగుతున్నామో మనం దేవుని యొక్క మార్గంలో నడవగలుగుతుంటాము. అదే ఉపవాసము అంటే అర్థం. ఉపేక్షించుట, పరీక్షించుకొనుట, వాక్యము చదువుట, సమర్పించుట, ముక్తి మార్గంలో నడుచుట. ఈ 40 రోజులు ఆ ముక్తి మార్గంలో నడుస్తూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం మనం మలుచుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.
స్వామి నీవిచ్చిన ఈ ఆత్మ తిరిగి నీ చెంత.